ఉన్న ఐదు సంవత్సరాలు నేను గడిపినటువంటి ఐదు సంవత్సరాలు మీ అందరితో కలిసిమెలిసి ఉన్నాం. ఎవరిని కూడా ఒక రూపాయి నేను ఆశించలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ప్రతి ఒక్క మీటింగ్లో కూడా నేను భోజనాలు పెట్టి పంపించేవాడిని. ప్రతి ఒక్క ఊళ్ళో ఒక గుడికి ఇచ్చిన, మసీదులకు ఇచ్చిన, చర్చిలకు ఇచ్చిన, అంటే ఇటువంటి కార్యక్రమాలు నేను చేసిన. కొన్ని రుణ గుర్తుండిపోతాయి, చరిత్రలో మిగిలిపోయే పనులు చేసిన. ఈరోజు ఇక్కడ మా ప్రశాంత్ రెడ్డి గారి సహకారంతో నేనున్న ఐదు సంవత్సరాల్లో సెంట్రల్ లైటింగ్ చేయించాం. సెంట్రల్ లైటింగ్ ప్రశాంత్ రెడ్డి గారు చేసిండు. ఇక్కడ నుంచి ఊర్లేదు కూడా కొన్ని చరిత్రలో మిగిలిపోయేటి నేను చెప్తా ఉన్నా. ఈరోజు మేము అభివృద్ధి చేసినామని చెప్పుకుంటలే, అది ప్రజలందరికీ తెలుసు. కానీ మిగిలిపోయేటి చరిత్రలో మిగిలిపోయే గుర్తుండిపోయే ఒకటి. అప్పుడు ఉన్నప్పుడు ఎంపీపీ ఉండే, సర్పంచ్ ఉండే, పలానా మనుషులు ఉండే, ఆ టైంలో ఇటువంటి అభివృద్ధి జరిగింది అనేది చరిత్రలో మిగిలిపోయేటి. సెంట్రల్ లైటింగ్ కావచ్చు, ఇంకా హాస్పిటల్లో నేను హాస్పిటల్ కూడా ఫండ్ స్పెషల్గా తెప్పించిన, హాస్పిటల్లో కావచ్చు, అక్కడ ముంగడంతా చేసినాం. ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు అది చేయించారు. అది అప్పుడు చాలా అప్పుడు మనకు ఆక్సిజన్ ప్లాంట్, ఆక్సిజన్ ప్లాంట్ అనేది సొంత డబ్బుతో చేయించారు.